మునగాకు పప్పుకు కావాల్సినవి మునగాకండి, కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, చింతపండు, చింతపండు పులుపు కోసమండి, కారం, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, కరివేపాకు. మనము కుక్కర్ తీసుకొని ఒక కప్పు పప్పు కడిగి వేసుకుందామండి. పప్పు త్రీ టైమ్స్ కడుక్కున్నానండి. మునగాకు కూడా నేను కడిగి క్లాత్లో వేసి తూడ్చి పెట్టుకున్నాను. చింతపండు వేసుకుందాం. పచ్చిమిర్చీలు, పసుపు, నీళ్లు పోసుకోవాలండి. తగినన్ని నీళ్ళు, ఉడికేంత, మీకు ఎంత మెత్తగా ఉడకాలో అలా పోసుకోండి నీళ్ళు. కొంచెం పచ్చి నూనె వేయాలండి, ఎందుకంటే మన కుక్కర్ ఇలా పొంగుతుంది కదా, అలా పొంగకుండా ఉంటుంది పచ్చి నూనె వేస్తే. స్టవ్ పై పెట్టుకున్నానండి. ఇప్పుడు లిడ్ కూడా పెట్టుకుంటున్నాను. ఉడికిపోయిందండి మన పప్పు. ఆవాలు వేసుకుందాం, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఎల్లిపాయ కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఎల్లిపాయ బ్రౌన్ కలర్ అంటే రెడ్డిష్ బ్రౌన్ కలర్ రావాలండి. కొంచెం కలర్ వచ్చిందండి. ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం. ఈ ఉల్లిగడ్డ ఫ్రై అయ్యేసరికి ఎల్లిపాయ కూడా బ్రౌన్ కలర్ అయిపోతుంది. కరివేపాకు వేసుకుందాం, కొంచెం పసుపు. బ్రౌన్ కలర్ కావాలి ఎల్లిపాయ. ఎల్లిపాయ ఇలా అయితే టేస్ట్ బాగొస్తుంది. ఇప్పుడు మనం పప్పు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసాము. ఉప్పు కూడా వేసుకోవాలి, మీకు తిన్నంత వేసుకోండి, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు.
munagaku pappu రెడీ అయిందండి. ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.